భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో రిపబ్లిక్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ముఖ్య అతిథిగా విచ్చేసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. వివిధ శాఖల ద్వారా జిల్లాలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను, సాధించిన ప్రగతిని గురించి తన ప్రసంగం ద్వారా తెలియజేశారు. ఉత్తమ సేవలను ఉద్యోగులకు, సీఎంకు, క్రీడా పోటీలలో పతకాలు సాధించిన క్రీడాకారులకు ప్రశంసా పత్రాలు అందించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీమతి భవానీ చంద్ర, టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, జిల్లా ఎస్పీ రూపేష్, అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, డిఆర్ఓ పద్మజారాణి, అదనపు ఎస్పీ సంజీవరావు, ఆయా శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధికారులు, పుర ప్రముఖులను కలెక్టర్ కలిసి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులకు కలెక్టర్ ప్రశంసా పత్రాలు బహూకరించారు. పోలీస్ శాఖ, వ్యవసాయ, ఉద్యానవన, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, డైరీ, పశు వైద్య, మహిళా శిశు సంక్షేమం, నీటిపారుదల, ఫిషరీస్ తదితర శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను తిలకించారు. అంతకుముందు ప్రభుత్వం గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతిష్టాత్మకంగా అమల్లోకి తెచ్చిన రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటు ఇతర సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలలో అమలు తీరును చాటుతూ వివిధ శాఖలు ప్రదర్శించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి శకటాలను ప్రదర్శన ఆకట్టుకుంది. ఇందిరమ్మ ఇల్లు నమూనాతో కూడిన హౌసింగ్ శకటం ప్రజలను ఆకట్టుకుంది. రిపబ్లిక్ డే వేడుకల సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను అలరింపచేశాయి. ఎదనిండా దేశభక్తి భావాన్ని నింపుకుని తమ ప్రదర్శనతో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో వన్నెలద్దారు. ప్రభుత్వ పాఠశాలల బాలబాలికలు చూడచక్కని నృత్య రీతులను అలవోకగా ప్రదర్శిస్తూ ఔరా అనిపించారు. బాలబాలికలు ఏకరూప దుస్తులు ధరించి తమ అభినయంతో అలరింపచేశారు. ఎదనిండా దేశభక్తిని నింపుకొని జాతీయ సమైక్యత భావం పెంపొందేలా దేశభక్తి గేయాలు ఆలపిస్తూ నృత్య ప్రదర్శనతో అందరినీ దృష్టిని ఆకర్షించారు. ఈ సందర్భంగా చిన్నారులను కలెక్టర్ తో పాటు ఇతర అతిథులు, జిల్లా ఉన్నత అధికారులు వారి వద్దకు వెళ్లి మెమెంటోలు, ప్రశంసా పత్రాలు బహూకరించి ప్రత్యేకంగా అభినందించారు. ఈ వేడుకల్లో అన్ని శాఖలకు చెందిన అధికారులు, సిబ్బందులు, స్వతంత్ర సమరయోధులు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అంతకుముందు క్యాంపు కార్యాలయంలో, జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మువ్వన్నెల జెండా ఆవిష్కరించారు.
76వ భారత గణతంత్ర దినోత్సవ సందర్భంగా జరుపుకుంటున్న వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు మన అందరికీ పండుగ రోజు. ప్రపంచంలోనే గొప్ప సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర దేశంగా భారతదేశమును నిలుపుకునేందుకు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి తెచ్చుకున్నాము.
భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం సాగించిన అమరవీరులకు, భారత రాజ్యాంగం రూపొందించిన రాజ్యాంగవేత్తలకు ఈ సందర్భంగా నా జోహార్లు అర్పిస్తున్నాను. జిల్లాలో అమలవుతున్న పలు అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు తెలియచేస్తున్నాను. ప్రజాపాలన పథకం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ రోజు నుండి 4 పథకాలను అమలు చేస్తున్నది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకు తెలియచేసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించడానికి అన్ని గ్రామ పంచాయతీ మరియు వార్డులలో గ్రామ సభలు ఏర్పాటు చేసి అర్హులైన లబ్ధిదారులను గుర్తించి ఈ పథకాల ద్వారా సహాయం అందించుటకు చర్యలు చేపడుతున్నాము. ఈ 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతున్నది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి 2023-24 ఆర్థిక సంవత్సరంలో కనీసం 20 రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఈ ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. రైతు భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా ఈ సంవత్సరం రైతు భరోసా సహాయాన్ని 12,000 రూపాయలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ రోజు నుండి అందించడానికి నిర్ణయించబడింది. జిల్లాలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. కొత్త రేషన్ కార్డులు అర్హులైన ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ ప్రభుత్వం ప్రారంభించింది. మీ సేవ ద్వారా అందిన దరఖాస్తులను, ప్రజాపాలన ద్వారా అందిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నాము. గ్రామ సభలలో హాజరు కాలేని వాళ్ళు మండలంలోని ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తులను సమర్పించగలరు. ఇందిరమ్మ ఇండ్లు ప్రజాపాలన కార్యక్రమంలో గ్రామ సభల ద్వారా ఇండ్లు లేని వారి నుండి దరఖాస్తులను స్వీకరించి క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంటి స్థితిగతులను నమోదు చేయడమైంది. వితంతువులు, పారిశుద్ధ్య కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ను ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు మండలం లేదా మున్సిపల్ కార్యాలయంలో ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయడం జరుగుతుంది.
మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో మహిళలందరికీ మన రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా నడుపబడే అన్ని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడింది. ఈ పథకం ద్వారా డిసెంబర్ 2023 నుండి డిసెంబర్ 2024 సంవత్సరం వరకు జిల్లాలో 2,20,84,000 మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు. తద్వారా సదరు మహిళలకు 99,66,92,000 రూపాయలు ఆదా అయినవి. మహాలక్ష్మి పథకం 500కే గ్యాస్ సిలిండర్. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం విజయవంతంగా అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో అర్హులైన 1,61,967 మంది వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ 13,84,67,053 రూపాయలను అందించింది. అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకట్లను పారద్రోలి కాంతులు నింపాలనే సంకల్పంతో గృహజ్యోతి పథకం ప్రవేశపెట్టడమైంది. దీని ద్వారా 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ప్రజాపాలన ప్రజాసేవ కేంద్రాల ద్వారా వచ్చిన దరఖాస్తులను స్వీకరించి ఇప్పటి వరకు 2,15,650 గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. అందుకు గాను 64,59,00,000 రూపాయలు మొత్తం ఛార్జీలను డిస్కాంలకు ప్రభుత్వం చెల్లించడం జరిగింది. పంట రుణమాఫీ. రైతు కుటుంబాన్ని యూనిట్గా గుర్తిస్తూ డిసెంబర్ 12, 2018 నుండి డిసెంబర్ 9, 2023 మధ్య కాలంలో పంట రుణాలు తీసుకున్న రైతాంగానికి గరిష్టంగా 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేసే ప్రక్రియ కొనసాగుతున్నది. జిల్లాలో మొదటి విడత 1,00,000 రూపాయలలోపు, రెండవ విడత 1,00,000 నుండి 1,50,000 వరకు, మూడవ విడత 1.5 లక్షల మొదలు 2 లక్షల వరకు ఇప్పటి వరకు 98,054 మంది రైతులకు 846,83,00,000 రూపాయలు లబ్ధి జరిగింది. మహిళా శక్తి. జిల్లా సమాఖ్య పెట్రోల్ బంకు ఐఓసి ద్వారా 1,99,00,000 వ్యయంతో ఏర్పాటు చేయబడటకు ప్రణాళికలు రూపొందించాము. జిల్లా సమాఖ్య షాపింగ్ కాంప్లెక్స్ కు 1,04,00,000తో ఏర్పాటు చేసి మహిళల బలోపేతానికి తోడ్పడుతున్నాము. మహిళా శక్తి క్యాంటీన్లు మన జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాము. ఎస్హెచ్జి మహిళలకు ఉపాధి కల్పించుటకు ఏర్పాట్లు చేస్తున్నాము. ఇందిరా మహిళా శక్తిలో భాగంగా మొబైల్ రిటైల్ ఫిష్ యూనిట్లు, 2 మిల్క్ పార్లర్ యూనిట్లు, 22 పౌల్ట్రీ మదర్ యూనిట్లు పాడి పశువులకు యూనిట్లు, అలానే 8,768 మైక్రో ఎంటర్ప్రైజెస్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ జిల్లాలో శిథిలావస్థలో ఉన్న 5 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను పునరుద్ధరీకరించి నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల భవనాలు నిజాంపేట, దౌలతాబాద్లలో కూడా ప్రారంభం చేసుకున్నాము. పుల్కల్, సిర్గాపూర్, జిన్నారంలో నిర్మాణం చివరి దశలో ఉన్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రజల ఆరోగ్య సంరక్షణ దిశగా అడుగులు వేస్తూ గతంలో ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పటిష్టపరచడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్న 5 లక్షల కవరేజ్ పరిధిని 10 లక్షల రూపాయలకు పెంచుతూ 11 సంవత్సరాల తర్వాత 1375 చికిత్సల ప్యాకేజీని 22% వరకు పెంచడం జరిగింది. కొత్తగా వివరించాము. జిల్లాలో డిసెంబర్ 9, 2023 నుండి ఈ రోజు వరకు 20,193 మందికి శస్త్రచికిత్సలు జిల్లాలో అందించడం జరిగింది. విద్యాశాఖ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏర్పాటు చేసుకొని ఈ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలకు మౌలిక వసతులు, మరమ్మతులు, విద్యుత్ సౌకర్యం వంటివి 29,54,00,000 వ్యయంతో చేపట్టడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ డిఎస్సి 2024 ద్వారా 551 పోస్టులకు గాను 415 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. జిల్లాలో 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసే విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం సమకూర్చుకోవడం కోసం శ్రీయుత సి దామోదర్ రాజనరసింహ గారు గౌరవ మంత్రివర్యుల వారి అనుమతితో 52 లక్షల మంజూరు చేయడం జరిగింది. డైట్ ఛార్జెస్ నవంబర్ 1, 2024 నుండి డైట్ ఛార్జెస్ విద్యార్థిని విద్యార్థులకు నెలకు 3వ తరగతి నుండి 7వ తరగతి వరకు 1330 రూపాయలు మరియు 8వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు 1540 రూపాయలు పెంచడం జరిగింది. ఇంటర్ నుంచి పీజీ వరకు గల విద్యార్థిని విద్యార్థులకు జిల్లాలో నెలకు డైట్ ఛార్జీలు 2100 రూపాయలు మరియు పాకెట్ మనీకి 500 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కాస్మెటిక్ ఛార్జెస్ 3 నుంచి 7వ తరగతి వరకు గల బాలురకు 150 రూపీస్ మరియు 8 నుంచి 10వ తరగతి వరకు గల వారికి 200 రూపాయలు పెంచడం జరిగింది. బాలికలకు 3 నుంచి 7వ తరగతి వరకు 175 రూపాయలు మరియు 7 నుంచి 10వ తరగతి వరకు 275 రూపాయలు పెంచడం జరిగింది.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో 2024-25 సంవత్సరంలో జిల్లాలో 35,88,000 మొక్కలకు గాను 36,00,063 మొక్కలు నాటడం జరిగింది. ప్రజా పంపిణీ వ్యవస్థ. రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం 2024-25 సీజన్ నుండి రైతులు పండించిన సన్న ధాన్యంకు క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. జిల్లాలో ఇప్పటి వరకు 29,408 క్వింటాల్కు సన్నధాన్యం సేకరించి 447 రైతుల ఖాతాల్లో 1,47,00,000 రూపాయలు బోనస్ జమ చేయడం జరిగింది. 2024-25 వానాకాలం సీజన్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జిల్లాలో 29,628 రైతుల నుండి కొనుగోలు చేసిన ధాన్యానికి దాదాపు 307 కోట్ల రూపాయలు 2 లక్షల రూపాయలు రైతుల ఖాతాలలో జమ చేయడం. ఇంజనీరింగ్ శాఖ గ్రామీణ ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం, రోడ్ల మరమ్మతులు తదితర అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుంది. వివిధ రోడ్లు మరియు మరమ్మతుల పనుల కింద 221 కోట్లు 14 లక్షల అంచనా వ్యయంతో 1614 పనులు మంజూరైనవి. రహదారులు మరియు భవనాల శాఖ 2024-25 సంవత్సరంలో 58 కిలోమీటర్ల రోడ్డు, ఒక బ్రిడ్జు మరియు ఒక భవన నిర్మాణం కోసం 198 కోట్ల 91 లక్షల రూపాయలు మంజూరు చేయబడినవి. ఆందోళన పట్టణంలో 2 వరుసల నుండి 4 వరుసల రోడ్డు, తక్కడిపల్లి నుంచి సిరూర్ వరకు 2 వరుసల రహదారి, అజ్జమరి బ్రిడ్జు, NH 9 Chiragpalli వరకు 2 వరుసల రహదారి నిర్మాణముకు గాను 169 కోట్ల 50 లక్షల రూపాయలతో పనుల వివిధ దశలో పురోగతిలో ఉన్నవి. నీటిపారుదల శాఖ సింగూర్ ప్రాజెక్టు కింద 40,000 ఎకరాలకు సాగునీరు అందించడం కొరకు కాలువల యొక్క మట్టి పనులు, కట్టడాలు నిర్మాణము మరియు డిస్ట్రిబ్యూటరీ ఫీల్డ్ ఛానల్స్ నిర్మాణ పనులు చివరి దశలో ఉన్నవి. జిల్లాలోని ఆందోల్, పుల్కల్, చౌట్కూర్, మునిపల్లి, సదాశివపేట మండలాలకు సంబంధించిన ఎం బాగారెడ్డి సింగూర్ ప్రాజెక్ట్ కాలువకు 168 కోట్ల 30 లక్షలతో సీసీ లైనింగ్ కు జియో నెంబర్ 150 ద్వారా ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేయడం జరిగింది. సదాశివపేట మరియు సంగారెడ్డి మండలంలో గల 29 చెరువుల పునరుద్ధీకరణకు 4 కోట్లతో ప్రభుత్వం పరిపాలనా అనుమతులు మంజూరు చేయడం జరిగింది. గ్రామీణ నీటి సరఫరా శాఖ జిల్లాలో వేసవి కాలంలో తాగునీటి సమస్యను అరికట్టేందుకు ఎస్డిఎఫ్ నిధుల నుండి ప్రభుత్వం 249 పనులను మంజూరు చేయడం జరిగింది. దీని అంచనాల విలువ 6,36,00,000. ప్రస్తుతం పనులు పురోగతిలో ఉన్నవి. మిషన్ భగీరథ నిర్వహణ మరియు మరమ్మతు నిధుల నుండి 800 పనులకు 4,16,33,000 నిధులు మంజూరు చేయడం జరిగింది. పరిశ్రమల శాఖ ఈజీ ఐపాస్ పద్ధతి ద్వారా జిల్లాలో 2024-2025 సంవత్సరంలో 397 యూనిట్లకు సంబంధించి 646 అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇందులో 397 పరిశ్రమలకు 18,08,000 తో పెట్టుబడితో 16,772 మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే. దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వేకు సంబంధించి జిల్లాలో సర్వే చేసి ఇట్టి డేటాను కంప్యూటరీకరణ చేయడం జరిగింది. ఇట్టి డేటా ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ పథకాలకు ఉపయోగపడుతుంది. శాంతి భద్రతలు. సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల ధన, మాన, ప్రాణాలకు రక్షణ కల్పించడంలో పోలీసు శాఖ కీలక పాత్ర పోషిస్తున్నది. అనేక రకాల నేరాలను నియంత్రించడంలో పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తున్నది. ప్రజలకు మరింత చేరువ అవ్వాలనే ఉద్దేశంతో పోక్సో చట్టాలు, నేరాలు, రోడ్డు ప్రమాదాల నివారణ వంటి అంశాల గురించి జిల్లా ప్రజలలో సోషల్ మీడియా ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరచడం జరుగుతుంది. జిల్లాలో మహిళల భద్రత దృష్ట్యా సబ్ డివిజన్ల వారీగా she team బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. భరోసా సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. గంజాయి సాగు, అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన అందరికీ అందేలా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి, గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, గౌరవ రాష్ట్ర ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమం సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు శ్రీ సి దామోదర్ రాజనరసింహ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకు మరియు గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, TGIIC chairperson Shrimati T Nirmala Jaggareddy గారికి, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులకు, శాంతి భద్రతలు పరిరక్షిస్తున్న పోలీస్ అధికారులకు, పాత్రికేయులకు, బ్యాంకర్లకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని